Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. రాష్ట్రంలో తొలిదశ గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పిన్నెల్లి వ్యవహారం శ్యామలకు నోటీసులు. పిన్నెల్లి సోదరులు మాచర్ల కోర్టులో లొంగిపోయిన సందర్భంగా కోర్టు వద్దకు వచ్చిన వైసీపీ మీడియా ప్రతినిధి శ్యామల భర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం బెండర గ్రామంలో తమ అభ్యర్థికి ఓటు వేయాలంటూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తూ డబ్బులు పంపిణీ చేస్తుండగా పట్టుకున్న పోలీసులు. ఢిల్లీలో తప్పిన రైలు ప్రమాదం. షకూర్ బస్తీ స్టేషన్ సమీపంలో పట్టాలు తప్పిన రైలు. రెండు కోచ్లు పట్టాలు తప్పి ఒరిగిపోయాయి. అదృష్టవశాత్తు ప్రాణాపాయం లేదని రైల్వే శాఖ వెల్లడి. వైఎస్ జగన్ ను కలిసిన భవానీపురం బాధితులు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ సీఎం వైఎస్ జగన్ ను కలిసి తమ సమస్యను చెప్పుకొని కన్నీరు పెట్టిన విజయవాడ భవానీపురం 42 ప్లాట్ల బాధితులు. ఇటీవల జేసీబీలు, బుల్డోజర్లతో 42 ప్లాట్ల కూల్చివేత. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జయచంద్రారెడ్డి అకౌంటెంట్ అన్బురాజును అరెస్ట్ చేసిన ఎక్సైజ్ పోలీసులు. తమ్మలపల్లె కోర్టులో హాజరుపరిచిన పోలీసులు 14 రోజుల రిమాండ్, మదనపల్లి సబ్ జైలుకు తరలింపు. నాగ్పూర్ లో చిరుత హల్చల్. మహారాష్ట్ర నాగ్పూర్ లో శివనగర్ ప్రాంతంలో చిరుత దాడితో 7 గాయపడ్డారు. అటవీ అధికారులు మత్తుమందు ప్రయోగించి చిరుతను బంధించారు. గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. కాంగ్రెస్ కార్యకర్త ఇంటికి నిప్పు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం కొండవనమల గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్త సింగాల వెంకటేశ్వర్లు ఇంటికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. కుటుంబ సభ్యులకు త్రుటిలో తప్పిన ప్రమాదం. ఇల్లు పూర్తిగా దగ్ధం. పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామంలో రాజకీయ కక్షల నేపథ్యంలోనే ఇంటికి నిప్పంటించారని స్థానికుల ఆరోపణలు. రోడ్డుపై కోతుల గ్యాంగ్ వార్. పోచారం పరిధిలోని ప్రతాప సింగారంలో కోతుల బీభత్సం. రెండు గ్రూపులుగా ఏర్పడి గ్యాంగ్ వారికి దిగిన కోతులు. కోతుల బెడద నుంచి విముక్తి కల్పించాలని అధికారులను కోరుతున్న స్థానికులు. గురుకుల పాఠశాలలో సరైన భోజనం పెట్టడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విద్యార్థులు. మేడ్చల్ జిల్లా శామీర్పేటలోని బీసీ గురుకుల పాఠశాలలో తమకు సరైన భోజనం పెట్టడం లేదని, భవనం పైకప్పు పెచ్చులూడిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.